Romans eight twenty-nine, we see a word called predestination.
రోమా ఎనిమిది ఇరవై తొమ్మిదిలో మనల్ని ముందుగా నిర్ణయించాడు అనే మాట చూస్తాం.
Predestined to become like, conform to his likeness of his Son.
తన కుమారుని యొక్క సారూప్యములో ఉండుట కొరకు ఆయన ముందుగా ఎరిగెను లేదా నిర్ణయించెను.
So predestination means it's like a ticket where your destination is written.
ముందుగా నిర్ణయించడం అంటే ఏంటి? నువ్వు ఎక్కడికి వెళ్ళాలో ముందే ఆ టికెట్ మీద రాయటం.
See, if you buy, go to the railway station, buy a ticket to Bangalore,
నువ్వు రైల్వే స్టేషన్కి వెళ్ళి బెంగళూరు వెళ్ళాలని టికెట్ కొనుక్కుంటావు.
Kakinada to Bangalore,
అక్కడ టికెట్ మీద ఏముంటుంది? కాకినాడ నుంచి బెంగళూరు వైపు అక్కడ రాయబడింది.
it'll be written there. Before you get into the train, it's written Bangalore.
నువ్వు రైలు ఎక్కేదానికి ముందే నీ టికెట్ కొనుక్కుంటే కాకినాడ నుంచి బెంగళూరు అని రాసి ఉంటుంది.
And so you get into the train going to Bangalore.
Bengaluru వెళ్ళే రైలు ఎక్కుతావు.
And every hour, your train is getting closer and closer to Bangalore.
ప్రతి గంట ప్రయాణం తర్వాత నువ్వు ప్రయాణిస్తున్న రైలు బెంగళూరుకు దగ్గరగా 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 వస్తుంది.
Because it is written in your ticket already.
ఎందుకంటే ఆ టికెట్ మీద ఇంతకు ముందే రాసి ఉంది.
Now, as Christians, something is written in our ticket also.
క్రైస్తవులముగా మన యొక్క టికెట్ మీద కూడా ఏదో రాయబడింది,
That is predestination.
ముందుగా నిర్ణయించబడిన వారము.
In the ticket, the destination is Bangalore.
ఆ టికెట్ మీద ఏమనుంది? మన గమ్యము బెంగళూరు.
In our ticket, the destination is becoming like Jesus Christ.
మన టికెట్ మీద గమ్యము ఏంటి? క్రీస్తు వలె మారుట.
So, when I am in a church that is helping me to reach that destination,
నేను ఈ సంఘంలో ఉన్నప్పుడు ఆ గమ్యము చేరుటకు సహాయపడుతూ ఉంటుండగా,
that will be like a train.
అంటే ఆ సంఘము నాకు రైలు లాంటిది.
And if I'm, if they are preaching the Word of God,
వారు నిజంగానే దేవుని వాక్యాన్ని బోధిస్తుంటే సంఘములో
every year I'll be getting closer to my destination.
ప్రతి సంవత్సరము కూడా ఈ రైలు ప్రయాణం ద్వారా నా గమ్యానికి దగ్గరవుతూ దగ్గరవుతూ వస్తాను.
What is that? To become a little more like Christ.
ఏంటది అంటే క్రీస్తు వలె మరికొంత మారటం.
That is the hope I have.
అటువంటి నిరీక్షణ నేను కలిగి ఉన్నాను.
So I have to purify myself like we read in First John three three.
మొదటి యోహాను పత్రిక మూడు మూడులో చదివినట్లుగా ఆయన పవిత్రుడిగా ఉన్నట్లుగా మనల్ని మనమే పవిత్రులుగా తీసుకోవాలి.
What does it mean to purify myself?
మనల్ని మనమే పవిత్రులుగా చేసుకోవడం అంటే అర్థం ఏంటి?
Because that is the anchor.
అదే మనకు నిరీక్షణ, అది ఒక లంగరు.
See, we saw that word anchor in Hebrews six.
హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో లంగరును మనం చూచాం.
Hebrews chapter six,
హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము
verse nineteen, this hope we have as an anchor of our soul.
ఆరో అధ్యాయం పంతొమ్మిది వచనంలో మనం ఆ మాట మనము చూస్తూ ఉంటున్నాము. ఈ నిరీక్షణ నిశ్చలము స్థిరమునై ఉండి మన ఆత్మకు లంగరు వలె ఉన్నది.
And that anchor goes inside the veil where Jesus has entered as a forerunner for us.
మన కొరకు మనకంటే ముందుగా యేసు ప్రభు వారు తెర లోపల ప్రవేశించారు. మనము కూడా ఈ నిరీక్షణ ద్వారా, ఈ లంగర ద్వారా తెరలోనికి ప్రవేశిస్తాం.
Now we have heard the names of Jesus, the titles of Jesus as Savior,
యేసుక్రీస్తు ప్రభువారికి పెట్టబడిన పేరులో మరి యేసే కాకుండా రక్షకుడు అని విన్నాం, మంచి కాపరి అని విన్నాం.
Good Shepherd, I am the door, I am the light of the world, I am the resurrection and the life.
ఆయన చెప్పాడు, నేనే గొర్రెలు పోవు ద్వారము, ఈ లోకమున వెలుగును, పునరుద్ధానమును జీవమును నేనే.
Many, many good titles.
అనేకమైన మంచి బిరుదులు పేర్లు ఆయనకు పెట్టబడ్డాయి.
Have you read this title?
అయితే ఈ యొక్క పేరును చదివావా?
Forerunner.
మరి మనకంటే ముందుగా పరిగెత్తుచున్న,
Jesus, my forerunner.
నాకంటే ముందుగా పరిగెత్తువారు యేసుక్రీస్తు.
Later on in chapter twelve, he says that we have to run this race looking unto Jesus.
ఆ రీతిగా హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో ఇంకేమని రాయబడింది? యేసు వైపు చూచుచూ మన పరుగు పందెములో పరిగెడదామని రాయబడింది.
Hebrews twelve, verse one and two.
హెబ్రీ పన్నెండు ఒకటి రెండులో.
So what does it mean to run? The Christian life is like a race looking at Jesus.
క్రైస్తవ జీవితం ఎటువంటిదంటే యేసు వైపు చూచుచూ పరుగు పందెంలో పరిగెత్తడం లాంటిది.
Because he ran the same race in front of me.
ఎందుకంటే నాకంటే ముందుగా ఈ పరుగు పందెంలో ఆయన పరిగెట్టాడు.
So I have to look at him, I have to look at his footsteps and run.
ఆయన ముందు పరిగెత్తాడు కాబట్టి ఆయన అడుగుజాడలు నేను చూసుకుని ఆయన వలె పరిగెత్తాలి.
That is, that is why he's called a forerunner.
అందుకనే క్రీస్తుకు మరొక పేరు ఏంటంటే నాకు ముందుగా పరిగెత్తువాడు.
If he was running on some other track, then he's not my forerunner.
ఆయన వేరే యొక్క పరుగు పందెంలో పాలు పెడుతూ ఉంటే ఈ ఈ దారిలో కాకుండా ఆయన ముందు పరిగెత్తువాడు కాడు.
To be my forerunner, he must be running on the same track that he's calling me to run.
నాకు ముందుగా నాకు ముందుగా పరిగెత్తువాడు అంటే ఏ పరుగు పందెంలో దేవుడు నన్ను పరిగెత్తమంటున్నాడో ఆ ముందు ఆయన పరిగెత్తాలి.
So it says he's a forerunner who has gone inside the veil into the presence of God.
దేవుని సన్నిధికి తెరలోనికి ప్రవేశించినటువంటి నాకంటే ముందుగా పరిగెత్తువాడు యేసుక్రీస్తు.
And it says our anchor is put there.
కనుక హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరు పంతొమ్మిదిలో మా యొక్క లంగరు అక్కడ ఉంచబడింది.
Hebrews six nineteen. My anchor is there inside the veil
నా తెర లోపల నా లంగరు ఉంచబడింది.
where Jesus has gone in front of me, and I am running after him, and I'm not drifting here and there like children,
యేసు ప్రభు యేసు ప్రభు నాకంటే ముందుగా తెరలోనికి వెళ్ళాడు. నేను ఆయన వెనక పరిగెత్తుచున్నాను. పిల్లల వలె ఇటు అటు అలలకు కొట్టుకొని పోను.
because my anchor is there. I'm going in that direction every day.
నా లంగరు తెర లోపల ఉంది కాబట్టి నా యొక్క పరుగు ఎత్తుట ఆ గురి దగ్గరికే.
And what does it mean that he is my forerunner?
నాకు ముందుగా పరిగెత్తువాడు క్రీస్తు అంటే అర్థమేంటి?
What was this track on which he ran?
ఆయన పరిగెత్తుచూ వచ్చినటువంటి ఈ మార్గం ఏమిటి?
If you've seen these pictures of Olympic Games, there are people running on their own tracks.
ప్రపంచ క్రీడ క్రీడలలో పరిగెత్తువారు పందెంలో పాల్గొంటే వారికంటూ గీతలు గీయబడతాయి. ఈ గీతల మధ్యలో పరిగెత్తు అంటారు, దాన్ని ట్రాక్ అంటారు.
You have to run on your track.
ఆ ట్రాక్లోనే పరిగెత్తాలి.
And Jesus ran in front of me, and he wants me to run on the same track.
యేసుక్రీస్తు ప్రభువారు ఇదే ట్రాక్లో పరిగెడుతూ నువ్వు కూడా నాలో ఈ ఈ మధ్యలోనే పరిగెత్తాలి నా ట్రాక్లో అంటే అంటే
And that is written in Hebrews four fifteen.
హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగు పదిహేనులో రాయబడింది.
It says here, as a high priest, he was tempted in all points as we are, but did not sin.
యేసుక్రీస్తు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన ప్రధాన యాజకుడు. ఆయన అన్ని విషయంలో మనవలే ఆయన శోధింపబడినను పాపము లేనివాడుగా ఉన్నాడు.
So that is the track.
అది మనకు పరుగు పెంచడానికి పెట్టినటువంటి ట్రాక్.
The track is a track of temptation.
ఈ మార్గం ఎటువంటిదంటే శోధనల మార్గం ఇది.
So I'm tempted in one thing.
నేను ఒక విషయంలో శోధింపబడ్డాను.
And I know Jesus was tempted in the same area, it says here.
యేసుక్రీస్తు ఇదే మార్గంలో వెళ్ళాడు కాబట్టి ఆయన కూడా నా వలె శోధింపబడ్డాడు.
So whatever you're tempted by,
నీవు దేని చేత శోధింపబడినా,
it says in this verse, Jesus was tempted by the same thing.
పదిహేను వచనంలో రాయబడుతుంది, మనం ఎన్ని విషయాల్లో శోధింపబడ్డామో అన్ని విషయాల్లో క్రీస్తు మనవలే శోధింపబడ్డాడు.
Little children are tempted to tell lies, to fight.
చిన్న పిల్లలు మరి కొట్లాడుకోవడానికి ఏం చెప్తుంటారు? అబద్ధాలు చెప్తుంటారు.
When Jesus was a little child,
యేసు క్రీస్తు ప్రభువారు బాలుడుగా ఉన్నప్పుడు అతనికి ఇది నలుగురు చిన్న తమ్ముళ్ళు ఉన్నారు, ఇద్దరు చిన్న చెల్లెళ్ళు ఉన్నారు.
he had four younger brothers, two younger sisters. When he was ten years old,
అతనికి పది సంవత్సరాల వయసు వచ్చినప్పుడు
do you think he was tempted to fight with them?
తన మిగిలిన తమ్ముళ్ళతోటి చిన్నవాళ్ళ అక్క చెల్లెళ్ళతోటి మరి కొట్లాటకు శోధింపబడ్డాడు అనుకుంటున్నారా?
It doesn't matter what you think.
మీరేమనుకున్నా అది పెద్ద పట్టింపు లేదు.
The Bible says he was tempted.
Bible అంటుంది అతను బాలుడిగా ఉన్నప్పుడు మనవలే అతను కూడా కొట్లాడడానికి కీచులాడడానికి శోధింపబడ్డాడు.
I may think, oh, he was God when he was ten years old, he was not tempted in such things.
నేను అనుకోవచ్చు ఆయన దేవుని కుమారుడు, దేవుడే కాబట్టి పది సంవత్సరాల వయసు ఉంటే ఏంటి, ఆయన ఎప్పుడు మనలా కొట్లాడేవాడు కాదు అని మీరు అనుకోవచ్చు.
But if I go by my understanding, I'll never understand God's word.
నా యొక్క విధానంలో ఆలోచిస్తే దేని వాక్యాన్ని అర్థం చేసుకోలేను.
Proverbs three five says, trust in the Lord with all your heart and don't lean on your own understanding.
సామెతలు మూడు ఐదులో నీ పూర్ణహృదయంతో యెహోవాను నమ్ముకొనుము, నీ సొంత మార్గముల వైపు నువ్వు తిరగకుమని చెప్పి రాయబడింది.
So when I come to God's word, I don't use my understanding.
దేవుని వాక్యం చెంతకు వచ్చేసరికి నా సొంత తెలివితేటలు వాడకూడదు.
According to my understanding, Jesus could not be tempted like me.
కనుక నా గ్రహింపు ప్రకారంగా మనుషుల్లాగా ఆయన శోధింపబడి ఉండడేమో.
He is God.
ఆయన దేవుడు కదా, ఆయన దేవుడైతే మనుషులాగా ఎట్లా శోధింపబడతాడు?
How can he be tempted with women? Women? He cannot be tempted with women. He cannot be tempted to tell lies.
మరి స్త్రీలతో చూచినప్పుడు ఆయన శోధింపబడి ఉండడు, తర్వాత అబద్ధాలు కూడా చెప్పు ఉండడు.
He cannot, <clears throat> in school, he cannot be tempted to cheat.
ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆయన మోసం విషయంలో శోధింపబడి ఉండడు.
That's my understanding.
ఇది మానవుడిగా నా తలంపు.
But the Bible says he became a man
అయితే పరిశుద్ధ గ్రంథం ఏమంటుంది? ఆయన మనవలే నరుడు ఆయను, ఇంకా పాపం లేని నరుడుగా ఉన్నాడు.
without, without any sin. But he was tempted, but he did not sin.
అన్ని విషయంలో మనవలే శోధింపబడినను పాపం లేనివాడుగా ఉన్నాడు.
You know, if you say he was not tempted,
ఆయన శోధింపబడలేదు అని నువ్వు చెప్తే
that is like saying <clears throat> the teacher gave him a hundred marks without his doing the examination.
అంటే అది ఎట్లా ఉంటుందంటే, ఏమి పరీక్ష రాయకుండానే, జవాబులు రాయకుండానే ఖాళీ పేపర్ ఇచ్చినా టీచర్ గారు వందకి వంద మార్కులు ఆయనకి ఇచ్చినట్లు లెక్క.
No, it was not like that.
అట్లా ఇస్తారా టీచర్లు?
Jesus did the examination and got hundred percent in every subject.
yes యేసు ప్రభు ప్రతి పరీక్ష రాశాడు, రాసిన ప్రతి దాంట్లో నూటికి నూరు శాతం తెచ్చుకున్నారు.
Which do you think is better?
ఏది మంచిదని మీరు అనుకుంటున్నారు?
To believe that Jesus did every examination and got hundred percent,
ప్రతి పరీక్ష యేసు ప్రభు వారు రాశారు, నూటికి నూరు మార్కులు తెచ్చుకున్నాడని అనుకుంటున్నారా?
or he didn't do anything, just the teacher gave hundred percent grace marks?
అసలు పరీక్ష హాలుకే రాలేదు, పత్రమే ఇవ్వబడలేదు, అయినా టీచర్ నూటికి నూరు మార్కులు ఇచ్చిందని అనుకోవడం అనుకుంటున్నారా?
That's not a great thing.
అది గొప్పది కాదు. అది
I admire a person who worked hard and did every subject and got hundred percent in every subject.
ఎవరైతే బాగా చదివి కష్టపడి పరీక్ష రాసి నూటికి నూరు మార్కులు తెచ్చుకుంటాడో అతను నేను బాగా మెచ్చుకుంటాను.
You know why the devil tells us he's God, he, he didn't, he was not tempted like you?
ఎందుకు ఈ దయ్యం నీతో అబద్ధాలు చెప్తుంటాడు? ఆయన దేవుడు, నీలా శోధింపడ్డాడు అనుకుంటావా? అస్సలు శోధింపడలేదు.
Because then you can have an excuse for your...
నీవు కూడా ఆయన శోధింపడలేదు నాకేముందిలే అని చెప్పి నీవు ఒక కుంటి సాకు చెప్పడానికి దయ్యం నిన్ను మోసగిస్తుంటాడు.
I, I also believed like that for many years and I was defeated by sin.
చాలా సంవత్సరాలు ఇట్లాగ అనుకున్నాను కాబట్టి మోసగించబడ్డాను.
But one day God opened my eyes, the eyes of my heart, to see Jesus, though he was God,
ఒకరోజు దేవుడు నా యొక్క కన్నులు తెరిచాడు, మా హృదయపు మనోనేత్రము తెరిచాడు చూడ్డానికి. యేసు తాను దేవుడయ్యుండి కూడా నిన్నెంతగా ప్రేమించాడంటే
he loved you so much that he became a man, and Hebrews four fifteen was tempted in every point like you.
ఆయన నీవలే నరుడుగా మారి అన్ని విషయములలో నీవలే శోధింపబడుతూ వచ్చాడు. హెబ్రీ నాలుగు పదిహేను.
I said, thank you, Lord.
ప్రభువానికి వందనాలు.
So after that, whenever I was tempted in any area,
ఆ తర్వాత ఏ విషయంలోనైనా సరే నేను శోధింపబడుతూ ఉంటే, మనమందరం అనేక రకాల పాపముల చేత శోధింపడ్డాం.
and we are all tempted in so many sins, I would say, Lord Jesus, when you were in Nazareth, you were tempted exactly like I am being tempted now.
నేను చెప్తాను, ప్రభుయేసు నజరేతులో నువ్వు ఉన్నప్పుడు ఇప్పుడు నాకు ప్రస్తుతం ఎట్లా శోధనలు వస్తున్నాయి, నీకు అట్లా శోధనలు వచ్చాయి, నువ్వేం చేశావు?
And what did you do there? Give me the same power to do the same thing.
ఆ శోధన నువ్వు జయించావు కదా, అదే శక్తి నాకు ఇప్పుడు.
You resisted it by the power of the Holy Spirit.
నువ్వు శోధనను పరిశుద్ధాత్మ దేవుని శక్తి చేత నువ్వు ఎదిరించావు శోధనను, నాకు అదే పరిశుద్ధాత్మ శక్తిని.
Give me the power of the Holy Spirit to resist it. And you know what happened in the last forty years?
నలభై సంవత్సరాలుగా గడిచిన జరుగుతూ ఏం జరిగిందో తెలుసా?
Since I, since I understood this,
ఈ సత్యం గ్రహించిన తరువాత
I began to run in the footsteps of Jesus.
క్రీస్తు యొక్క అడుగుజాడల్లో నేను కూడా పరిగెట్టడం నేర్చుకున్నాను.
Little by little, I could overcome sins in my life.
కొంచెంగా కొంచెంగా పాపాన్ని నేను జయించడం మొదలుపెట్టాను.
Not everything, but little by little by little.
అన్ని జయించలేదు, కొంచెం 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 కొంచెం.
Sins that defeated me for so many years, gone.
మరి పాపములు సాతానును ఎన్నో విషయాలు ఓడిస్తూ వచ్చాడు. ఇప్పుడు ఇది గ్రహించిన తర్వాత అవన్నీ కూడా నేను జయిస్తూ వస్తున్నాను.
You ask yourself, why are you defeated by the same sin for twenty years?
ఇరవై సంవత్సరాలుగా ఒకే రకమైన పాపంతో నువ్వు పోరాడుతున్నావు, ఓడిపోతున్నావు. నీకు నువ్వే ప్రశ్నించుకో.
Why are you, why are you born again twenty years ago and still getting angry like you got angry twenty years ago?
ఇరవై సంవత్సరాల వెనక రక్షణ పొందావు, అయినా కూడా రక్షణ లేనివాళ్ళలాగా ఎందుకు నీ కోపం వస్తుంది పదే పదే?
Why still after twenty years dirty thoughts are disturbing your mind even now?
రక్షణ పొంది ఇరవై సంవత్సరాలు వచ్చింది, కానీ నీ మనసంతా చెడ్డ తలంపులతో ఎందుకు కలవరపడుతున్నావు?
It's amazing what God can do.
దేవుడు నీ కొరకు చేయగలిగింది అద్భుతమైనది.
If you keep going this way, not only your thoughts will become pure, even your dreams will become pure at night.
గమనించు, ఎప్పుడైతే నువ్వు క్రీస్తు మార్గంలో ఆయన వెనక పరిగెడుతుంటావో నీ తలంపులు మాత్రమే కాదు, రాత్రి నిద్రలో కూడా పరిశుద్ధమైన కలలు కంటావు.
If you purify your thoughts, gradually your dreams will become pure too.
ఎప్పుడైతే నీ ఆలోచనలు తలంపులు పవిత్రపరచుకుంటావో నీ యొక్క కలలు కూడా పవిత్రంగా వస్తాయి.
Your dreams are dirty because you're thinking dirty thoughts when you're awake.
ఎందుకు చెడ్డ చెడ్డ కలలు ఎందుకు వస్తున్నాయంటే నీ ఆలోచనలు అన్నీ చెడ్డ చెడ్డవు కాబట్టి.
You're scary, fear, fearful dreams at night because you're worried and anxious during the day.
రా రాత్రులంతా కూడా నీకు భయాన్ని ఆందోళన కలిగించే కలలు ఎందుకు వస్తున్నాయంటే పగలంతా కూడా ఏదో విషయంలో నువ్వు చింతిస్తున్నావు కాబట్టి.
Isn't it a good thing to have dreams that are clean and restful?
ఎంతో నెమ్మది అనేవి పవిత్రమైనవి కలలు కనడం చాలా మంచిది కదా.
Most people tell you that's impossible.
చాలామంది అంటారు, ఆ అలాంటి కలలు రావడం కష్టం అంటారు.
It's possible if you believe Jesus was tempted like you.
యేసు నీ వల్లే శోధింపబడ్డాడు, అయినా పవిత్రుడు నన్ను ఎప్పుడైతే నమ్ముతావో అది సాధ్యం.
If, if this is the double anchor, you put your hope inside the veil,
నీ యొక్క నిరీక్షణ తెర లోపల నువ్వు ఉంచి ఉంటున్నావు, అది మనకి దేవుడిచ్చాడు.
where Jesus has gone as your forerunner,
నీకంటే ముందుగా పరిగెత్తుతూ క్రీస్తు ప్రభు తెరలోనికి వెళ్ళాడు.
and you are running the race behind him,
క్రీస్తు వెనక ఆయన వలె నువ్వు పరుగు పందెంలో పరిగెడుతున్నావు.
and you're seeking to be filled with the Holy Spirit just like him every day.
ప్రతి దినము ఆయన ఆత్మతో నింపబడినట్లుగా పరిశుద్ధాత్మ నీవు కూడా నింపబడ్డానికి నువ్వు చూస్తూ ఉంటున్నావు.
Now we can turn back to Ephesians four,
ఇప్పుడు మనము ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం దగ్గరికి తిరిగి వద్దాం.
and you understand verse fourteen and fifteen a little better.
కొంచెం మనం శ్రేష్టంగా పద్నాలుగు పదిహేను వచనాలు అర్థం చేసుకోగలుగుతున్నాం.
We must not be children tossed here and there by the waves.
మనము పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత ఇటు అటు కొట్టుకుని పోకుండా ఉందుము.
We must have an anchor.
మనకు అట్లా ఉండాలంటే మనకు లంగరుండాలి.
Then we will grow up, verse fifteen, in all aspects into the likeness of Jesus Christ.
పదిహేను వచనం, అప్పుడు మాత్రమే అన్ని విషయములలో క్రీస్తు వలె ఉండుటకు మనము ఎదుగుదము.
That is for all of us. The way has been opened.
మనకందరికీ ఈ వచనం, మనకు మార్గము తెరవబడింది.
Ask God to fill you with the Holy Spirit, to open the eyes of your heart
దేవా, నా మనోనేత్రములు తెరవబడినట్లుగా నీ పరిశుద్ధాత్మతో నింపని ప్రార్థించు.
every day, that I can see more and more the way Jesus walked.
ప్రతి దినము యేసు ప్రభు ఎట్లా పరిగెత్తాడో నడిచాడో ఎక్కువగా నా నీకు చూచినట్లు నా కనులు తెరువు.
Your life will become heavenly on this earth.
నీ యొక్క జీవితం ఎట్లా మారిపోద్దంటే పరలోకం భూమి మీదే అనిపిస్తావు.
Your home will become heavenly.
నీ ఇల్లు స్వర్గంగా మారిపోతుంది.
And your relationship with others also will become heavenly from your side.
నీ వైపు నుంచి ఇతరులతో నీకున్నటువంటి సంబంధము పరసంబంధమైన సత్సంబంధంగా మారుతుంది.
Let's pray.
ప్రార్థన చేసుకుందాం.
Let's bow our heads before God.
మన యొక్క తలలు వాల్చుదాం, కనులు మూసుకుందాం.
There's one prayer you need to pray.
ఒక్క ప్రార్థన మనం అందరం చేసుకోవాలి.
Lord Jesus, as I yield my whole life to you,
ప్రభు అయిన యేసు, నా జీవితం అంతా నేను నీకు లోబరుస్తూ వస్తూ ఉంటుండగా పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా.
fill me with the Holy Spirit and open the eyes of my heart to see you as my forerunner
నా ముందుగా పరిగెట్టుచున్నటువంటి ఆ వ్యక్తిగా నా మనోనేత్రములు తెరుచుకొని నిన్ను చూచుటకు నాకు సహాయపడు.
and help me to run this race.
యోగ్యమైన విధానంలో పరుగు పందెంలో పరిగెత్తుట నాకు సహాయపడు.
We pray in Jesus' name.
యేసు నామములో వేడుకొంచున్నాను నా తండ్రి,
Amen. Now may the grace of our Lord Jesus Christ, the love of God our Father, and the fellowship of the Holy Spirit be with us now and forevermore.
Amen.
Amen.